కథ: తిరుచి లో ఇన్బా సూరి ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటాడు. తల్లి, అక్క గిరిజ, స్వాసిక ఇదే అతని కుటుంబం. గిరిజ వివాహం రవి, బాబా భాస్కర్ తో జరుగుతుంది. అయితే వివాహమై పదేళ్లు అవుతున్నా పిల్లలు లేకపోవడం వలన గిరిజకి అత్తగారి పోరు ఎక్కువైపోతోంది. చుట్టుపక్కల వారి మాటలు కూడా ఆమెను చాలా బాధపెడుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో ఆమె నెల తప్పుతుంది. ఒక మగబిడ్డకు జన్మనిస్తుంది. ఆ పిల్లాడికి నిలన్ అనే పేరు పెడతారు. గిరిజ కాన్పు సమయంలో ఆమెను ఇన్బా ఎంత బాగా చూసుకుంటున్నాడనేది ఆ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్న రేఖ, ఐశ్వర్య లక్ష్మి గమనిస్తుంది. తల్లిని, అక్కను అంత ప్రేమగా చూసుకుంటున్న అలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకుంటే తన జీవితం హ్యాపీగా ఉంటుందని భావిస్తుంది. తన కుటుంబ సభ్యులను ఒప్పించి ఇన్బాను పెళ్లి చేసుకుంటుంది. ఎన్నో ఆశలతో ఆమె ఇన్బా ఇంట్లో అడుగుపెడుతుంది. అయితే మేనమామ అయిన ఇన్బా అంటే నిలన్ కి ఎంతో ఇష్టం. ఆ కుర్రాడిని వదిలిపెట్టి ఇన్బా కూడా ఉండలేడు. ఆ కుర్రాడి కారణంగా ఇన్బా, రేఖ ఫస్టు నైట్ కేన్సిల్ అవుతుంది. హనీమూన్ కి వెళ్లాలనే ప్లాన్ కూడా వాయిదా పడుతుంది. తన భర్తతో సరదాగా కాసేపు గడపాలనే రేఖ కోరిక నెరవేరకుండానే పోతుంటుంది. అప్పుడు ఆమె ఏం చేస్తుంది? అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది అనే మలుపులతో ఈ కథ ముందుకు వెళుతుంది. అక్కా తమ్ముడు, భార్యాభర్తలు, మేనమామ మేనల్లుడు మధ్య ఎమోషన్స్ ప్రధానంగా దర్శకుడు ఈ కథను అల్లుకున్నాడు. ఈ మూడు వరుసలలోనూ కథానాయకుడి పాత్ర కేంద్ర బిందువుగా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ మూడు కోణాలను ఫేస్ చేయవలసి ఉంటుంది. అందువలన ప్రధానమైన పాత్రకి ప్రతి ఒక్కరూ కనెక్ట్ అవుతారు. అంత సహజంగా దర్శకుడు ఈ కథను డిజైన్ చేసుకున్నాడు. తల్లిదండ్రులు తరువాత కూడా ఆడపిల్లలకు పుట్టింటివారి వైపు నుంచి అండదండలు ఉండాలనే ఉద్దేశంతో పెద్దవాళ్లు మన ఆచార సంప్రదాయాలను ఏర్పరిచారు. వివాహం తరువాత కూడా అన్నాచెల్లెళ్ళు, అక్కాతమ్ముళ్ళు ప్రేమగా మసలుకోవడానికి కారణం ఈ ఆచార వ్యవహారాలే. అలాంటి ఒక మేనమామ నిస్వార్థమైన తన ప్రేమ కారణంగా ఎలాంటి పరిస్థితులను ఫేస్ చేయవలసి వచ్చిందనే కథను దర్శకుడు ఆవిష్కరించిన విధానం బాగుంది. చిన్నప్పటి నుంచి కలిసి పెరగడం వలన ఒకే ఇంట్లోని వారి మధ్య ఉండే ప్రేమానురాగాలు వేరు. కానీ కొత్త కోడలిగా ఆ ఇంటికి వచ్చేవారు ఆ అనుబంధాన్ని అర్థం చేసుకుంటూ మసలుకోవడం వేరు. లేదంటే ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుందనే విషయాన్ని దర్శకుడు ఆవిష్కరించిన విధానం మనసును టచ్ చేస్తుంది. పరిమితమైన పాత్రలతో దర్శకుడు చేసిన ప్రయత్నం సహజసిద్ధమైన సన్నివేశాలతో ఆకట్టుకుంటుంది. ఈ మధ్య కాలంలో థ్రిల్లర్ జోనర్ నుంచి ఎక్కువ కథలు పలకరిస్తూ ఉండగా, ఈ మధ్యలో నుంచి ఫ్యామిలీ ఎమోషన్స్తో కూడిన ఒక కథ పలకరించడం కాస్త కొత్తగా అనిపిస్తుంది.
కథాకథనాల పరంగా ఆ కంటెంట్ను కనెక్ట్ చేయడంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. ముఖ్యంగా చెవులు కుట్టించే సీన్, గిరిజను రేఖ నిలదీసే సీన్ దర్శక ప్రతిభకు నిదర్శనంగా నిలుస్తాయి. భర్తగా, తమ్ముడిగా, మేనమామగా సంఘర్షణతో కూడిన పాత్రలో సూరి నటన మెప్పిస్తుంది. అతని అక్కయ్య పాత్రలో స్వాసిక నటనకు ప్రశంసలు దక్కుతాయి. ఐశ్వర్య లక్ష్మి నటన కూడా ఆకట్టుకుంటుంది. దినేష్ పురుషోత్తమన్ ఫోటోగ్రఫీ, హేషం అబ్దుల్ వాహెబ్ నేపథ్య సంగీతం, గణేష్ శివ ఎడిటింగ్ బాగున్నాయి. పెళ్లికి ముందు ఒక వ్యక్తిలో ఏ అంశాలైతే నచ్చుతాయో, పెళ్లి తరువాత అవే అంశాలు అసహనాన్ని కలిగిస్తాయి. అలకలు, ఆవేశాలు ఆవేదనలకు కారణమవుతాయి. జీవితమంటే అర్థం చేసుకుని సర్దుకుపోవడం, ఆవేశంతో తొందరపడటం కాదు అనే సందేశంతో కూడిన సినిమా ఇది. ఫ్యామిలీతో కలిసి చూడదగిన కంటెంట్ ఇది. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ మూడు బై ఎనిమిది.